ఓం శక్తి. గురుపాద శరణం, శ్రీపాద శరణం. నేను srushti chandrakumarను మాట్లాడుతున్నాను. srushti chandrakumar సందేశంలో నేను ఎక్కువసార్లు టపాసులు కాల్చకండి, బాణాసంచా పేల్చకండి అట్లని చాలాసార్లు చెప్పున్నాను అన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక గుడి విశేషం తీసుకున్నా కూడా ఇప్పుడు జాతరలు, జాతర విశేషాలు, జాతర సీజన్ అన్నమాట. ఈ జాతర సీజన్లో కూడా జాతరలకి టపాసులు కాలుస్తుంటారు, బాణాసంచా పేలుస్తుంటారు. అదేలాగా ఒక రాజకీయాల్లో ఉండేవారు గెలిచినా సరే, ఇంకా ఏ ఎవరైనా చనిపోతే ఆ మరణాలకు కూడా టపాసులు విరివిగా కాలుస్తుంటారు. అదే సమయంలో ఏదైనా విశేషాలు జరిగేటప్పుడు శుభకార్యాలు, అశుభకార్యాలు అన్నింటికీ కూడా ఈ టపాసుల్ని విరివిగా ఉపయోగిస్తున్నారు. కానీ నేను ఎన్నోసార్లు చెప్పి ఉన్నాను, టపాసులను వాడకండి, టపాసులను కాల్చకండి, బాణాసంచా పేల్చకండి అని ఎన్నోసార్లు చెప్పాను. కానీ మీరు వినేవాళ్ళు కూడా కొద్దిగా విసిగించుకుని కూడా ఉండి ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు పట్టినా ఇలా చెప్తూ ఉంటాడే. కానీ ఇప్పుడు సమాజంలో ఒక ఉత్సాహం రావాలంటే, ఒక కుతూహలం ఉండాలంటే, ఒక సంతోషంగా మనం మెలగాలంటే ఇప్పుడు టపాసుల్ని పెద్ద ఒక అవకాశంగా తీసుకొని టపాసుల్ని కాలుస్తుంటారు. కానీ టపాసుల వల్ల ఒక్క ప్రయోజనము లేదు. అది వాతావరణ కాలుష్యాన్ని చాలా చెడగొడుతుందన్నమాట. కాబట్టి ఈ టపాసులు అన్నది మనకు ప్రకృతిలో గాలి, గాలి మనకు ప్రకృతిలో లభిస్తుంది. ఇప్పుడు అదేవిధంగా కృత్రిమంగా చూస్తే ఫ్యాన్ గాలి. ఇప్పుడు చూడండి, ఫ్యాన్ ఫ్యాన్ తిరుగుతుంది. ఆ గాలి అంత మంచిది కాదు. అదే మనం ప్రకృతి గాలి అంటే చూడండి, ఈ చెట్లలోని గాలి చాలా ప్రసిద్ధమైనది. అలాంటి గాలినే మనం పీలవాలన్నమాట. మనం అలాంటి గాలిని పీల్చినట్లయితే ఊపిరితిత్తులు ఎలాంటి దెబ్బ లేకుండా హాయిగా దాని పని అది చేసుకుంటూ పోతుంది. మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది అన్నమాట. కాబట్టి మనకు ముఖ్యంగా కావాల్సింది మనం బ్రతకడానికి ఆహా ఆహారం, నీరు ఇవన్నీ చూస్తున్నాం. కానీ ముఖ్యంగా మనకు గాలి మనకు చాలా ప్రధానమైనది. ఆ గాలిలో ఆక్సిజన్ చాలా ముఖ్యమైనది అనమాట. అలాంటి ఆక్సిజన్ మనకు కావాలంటే ఇప్పుడు గాలిలో ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కానీ అవేవి మనకు ఉపయోగపడదు. మనకు ఆక్సిజన్ మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ టపాసుల్లో చాలా వరకు కాలుష్యం, అది వాతావరణాన్ని కాలుష్యం చేస్తుందన్నమాట. అది పొగలను రేపి ఈ వాతావరణంలో కలిసిపోయి, ఈ గాలిలో కలిసిపోయి మనకు మనం అప్పుడు మనం ఎటు గాలి పీల్చాలి కాబట్టి ఆ గాలిని పీల్చినప్పుడు, కాలుష్యమైన గాలిని పీల్చినప్పుడు మనకు ఆ నైట్రోజన్ అంతా పోయి లోపలికి వెళ్ళి ఊపిరితిత్తులను చాలా వరకు ఇబ్బంది పెడుతూ, గుండెను నలుపు చేస్తూ, అది న నలుపైనప్పుడు మొత్తమే వచ్చేసి ఈ భాగమంతా కూడా కడుపులోని అన్ని భాగాలు కూడా నల్లగా తిరిగిపోయి చాలా ఇబ్బందిని పెడుతుందన్నమాట. కాబట్టి దయచేసి ఎవరు కూడా టపాసులను కాల్చకండి. ఇది చాలా వరకు ప్రమాదకరమైనది. చాలా వరకు ఏమిటి, ముమ్ ముమ్మాటికి అది చాలా ప్రమాదకరమైనది. కాబట్టి దయచేసి మీరు టపాసులు కాల్చకండి. టపాసులు కాల్చకపోతే మీకు వచ్చిన నష్టమేంటి? కాబట్టి టపాసులను కాల్చకండి. మీకే కూడా చాలా ఇబ్బంది అది ఇప్పుడు వచ్చేసి. కాబట్టి కొన్నాళ్ళు ప్రభుత్వం కూడా ఈ దీపావళి వచ్చినప్పుడు టపాసులు కాల్చకూడదని కూడా నియంత్రించి ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని వదిలేశారనమాట. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరుకునేది ఏమంటే, దయచేసి టపాసులు కాల్చకండి, బాణాసంచా పేల్చకండి. సమాజాన్ని, సమాజంలో ఉండే ప్రతి జీవాణువులు ఈ గాలిని నమ్ముకుని ఉంది, ఈ ఆక్సిజన్ నమ్ముకుని ఉంది. కాబట్టి మనము ప్రాణహాని మనకు జరగకూడదు. కాబట్టి మనం టపాసులు కాల్చకూడదని కోరుతున్నాను. ఓం శక్తి.